అంటే ఐదు వందల ఎకరాల్లో క్యాపిటల్ చేస్తే సరిపోతుందంటావు. నువ్వేమో నీ సొంతానికి మీరుండేది ఇద్దరు, ఇంట్లో తల్లి చెల్లిని కూడా తరిమేశావు. ఉండే ఇద్దరికి మీకు ప్యాలెస్లు కావాలా? తాడేపల్లి ప్యాలెస్, ఇడుపులపాయలో ఒక ప్యాలెస్, పులివెందుల్లో ఒక ప్యాలెస్, బెంగళూరులో ఒక ప్యాలెస్, హైదరాబాదులో ఒక ప్యాలెస్. రాష్ట్రానికి ప్రజలకు సంబంధించిన క్యాపిటల్నేమో చిన్నది కావాలంటావు. మీరిద్దరు ఉండేదానికి ఇవన్నీ సరిపోకుండా మీరు ఉండేదానికి ఐదు వందల నలభై కోట్లు, మీరిద్దరు ఉండేదానికి ఐదు వందల నలభై కోట్లు ఖర్చు పెట్టి ఋషికొండలో ఒక పెద్ద ప్యాలెస్ నిర్మించుకున్నావు. ఇవన్నీ ప్రజలు చూడలేదా? ఇవన్నీ ప్రజలు చూసే కదా నిన్ను చీకొట్టి ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా మ్యాండేట్ ఇస్తే కూడా ఇంకా కూడా బుద్ధి జ్ఞానం రాకుండా ఉంటే ఏమనుకోవాలి? అంటే ఆంధ్రప్రదేశ్లో ఈ కూటమి కట్టే క్యాపిటల్ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వచ్చి శంకుస్థాపన చేసి కేంద్ర ప్రభుత్వం నిధులు ఇచ్చి అక్కడ క్యాపిటల్ వస్తే రాబోయే కాలంలో అది బాగా డెవలప్ అయితే ఈ కూటమి ప్రభుత్వానికి, ప్రధానమంత్రికి చంద్రబాబు నాయుడుకి పేరు వస్తుంది, నాకు రాజకీయంగా పుట్టగతులు ఉండవు అనే ఉద్దేశంతోనే ఈరోజు క్యాపిటల్ పైన నీళ్లు జల్లుతున్నావు. రకరకాలుగా ప్రజలను నమ్మించాలని చూస్తున్నావు. ప్రజలు నీ మాటలు నమ్మే రోజులు పోయినాయి.